రెండవ తెలంగాణ పోరాటం, రైతాంగ పోరాటంలో మూడు వేల మంది మరణిస్తే మళ్ళీ తెలంగాణలో మూడు వేల అరవై మంది మరణానికి ముందున్న ఒక ఘట్టం మనం గుర్తు చేసుకోవాలి.
పండుకోరా, పండుకొని పండుకొని జన్న గంట సేపు పెడతలేరు పెడతలేరు.
అప్పుడు ముల్కీ గో బ్యాక్. ఆయన పాఠశాలలో నేను చదువుకున్న, ఆయన తర్వాత నేను అదే పాఠశాలలో చదువుకున్నాను.
మాట మూతం పోసేస్తావు.
ఆయన గురించి నాకు తెలిసినంత వరకు, నేను చూసినంత వరకు ఆయన అనుభవాలు ఇంకా నవనవోన్మేషంగానే ఉన్నాయి.
చెల్లె మాడుకోదాలి, చెల్లె చెల్లె మాడు చెల్లె మాడుకో.
అవి నన్ను ఎప్పుడూ కూడా కదిలిస్తాయి, మెదిలిస్తాయి, ముందుకు దారి చూపుతాయి.
నాకు పడుకో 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 పండుకొని పండుకొని
ఒక మట్టి మనిషి ఒక హై స్కూల్లో రిప్రజెంటేటివ్ గాను, ప్రెసిడెంట్ గాను ఎన్నికై తమ ఆంధ్ర అధ్యాపకులతో నిరంతరం పోరాటం సలిపినటువంటి వాడు. ఊరికే జై జై తెలంగాణ అనే మాటలతోటి ఆయన ఎప్పుడూ ఊరుకోలేదు.
కానీ.
చేతల మనిషి ఆయన, పాటల మనిషి, చేతల మనిషి. ఈ చేతల మనిషి యొక్క స్వరూపం మనం అర్థం చేసుకోవడానికి కొంత కష్టమే. కానీ ఆ తెలంగాణ పోరాటంలో గొప్ప పాటలు వచ్చాయి. సుద్దాల హనుమంతు, వయ్య రాజారాం, యాదగిరి లాంటి మహాకవులు కూడా ఉన్నారు. కానీ ఆ దారి ఆయన తొక్కలేదు. ఎందుకంటే ఆయన వయసు రీత్యా ఆయన ఉద్యమంలో ఉన్నప్పటికీ కూడా కవిగా మొత్తం తన అనుభవంలో నుంచి ఆ పాటలు రాశాడు. తన కళ్ళ ముందు జరుగుతున్న అన్యాయాన్ని గురించి రాశాడు, ప్రశ్నించాడు. మొత్తం ఆనాడు ఉన్నటువంటి నాయకులని ఎండగట్టాడు. పాటలతో ఎండగట్టినటువంటి చరిత్ర, వాళ్ళని ఉరికొయ్యల మీద ఎగిరేసిన మనిషి కాదు. వాళ్ళ బతికి ఉండగానే వాళ్ళ చిత్రపటాన్ని ప్రజలు ఎలా అర్థం చేసుకోవాలో చూపిన మహామహోపాధ్యాయుడైన ఆయన. జానపద బాణీలోని ఎంతగా ప్రేమించి ఎన్ని నాటకాలు వేశాడో అది వేరు. కానీ ఆయన ఒక తెలంగాణకి ఒక డిక్షన్ ఉంది. ఆ డిక్షన్ని పట్టుకున్నవాడు. మాండలికం కంటే ఈ డిక్షన్ వేరు. సంజీవరెడ్డి మా మామ అనే పాట కనకరత్నమ్మ అని, కనకరత్నమ్మ ఆంధ్రా నుంచి వచ్చినటువంటి హైదరాబాదులో ఆ నాయకులతో పాటుగా ఉన్నటువంటి మనిషి తప్ప నాయకురాలు కాదు. ఆమెను వరంగల్కు పంపించారు ఆమెకు పదవి ఇవ్వడానికి. దానిని గుర్తించి ఇది తప్పు అని ఎక్కడా చెప్పకుండానే ఆయన పాట ద్వారా ప్రజలందరికీ చెప్పాడు. నాయకులకు చెప్పలే, రాజకీయాలకు చెప్పలే, పార్టీకి చెప్పలే, ప్రజలకు చెప్పాడు.
ఆయన ఎన్నుకున్నటువంటి మాధ్యమం, ఆయన లక్ష్యం ప్రజలు. ప్రజలని చైతన్యవంతం చేస్తే సరిపోతుంది. ఎస్, ప్రజలను చైతన్యవంతపరచకుండా కేవలం అటు ఇటు తిరిగి ఆ తైతక్కలాడితే వచ్చేది ఏమీ లేదు. మనం ఆ తైతక్కలని చూశాం, ఆ తైతక్కలని అర్థం చేసుకుంటున్నాం. కానీ పౌర సమాజం ఎప్పుడు కూడా దీనిని హర్షించదు. కాబట్టి ఆయన టార్గెట్ ప్రజలని చైతన్యం చేయడం. ఆ తర్వాత సిక్స్టీ నైన్ మధ్యలో ఒక్క కవి మొత్తం తెలంగాణలో పాట పాడినాడు, ఆట ఆడినాడు, ఉపన్యాసాలు ఇచ్చాడు. ఆయన ఉపన్యాస కేసరి. ఆ పాత పదం నాకు ఇష్టం లేదు, కానీ వంద కేసరులు లాగా ఆయన తన వేలాది ఉపన్యాసాలు, ఆయన ఉపన్యాసం కోసం వేచి ఉండేవాళ్ళండి, సినిమా వాళ్ళ కోసం ఇప్పుడు ఈ యువతరం వేచి చూస్తున్నట్టుగా ఆయన అంతటి కవి. అయితే ఆయన కవి అని తాను చెప్పుకోలేదు. మనం కూడా తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఇలాంటి కవుల కోవని మనం పెంచుకోలేదు, ఉన్నవాళ్ళని గుర్తించలేదు. ఇది మనం చేస్తున్నటువంటి ఒక తప్పు. ఈ తప్పిదాన్ని సవరించుకోవడానికి ఇవాళ బీజం పడింది. అందుకే చివరికి చెప్పాలనుకుంటున్న మాటను నేను ఇక్కడ ప్రజలందరికీ నేను చెప్పదలుచుకున్నాను, వేదిక మీద ఉన్న పెద్దలకు కూడా. ముందు వరంగల్లో ఆయన విగ్రహం స్థాపించబడాలి, తర్వాత హైదరాబాదులో లక్షలాది మంది మధ్య ఆ విగ్రహము ప్రజలే పెట్టాలి, ప్రభుత్వాలొద్దు. ఇది ప్రజలు నిర్మించుకున్నటువంటి ఒక ఐకాన్, ఒక లెజెండరీ. ప్రజలు కూడా లెజెండరీస్ని బతికిస్తారు, బతికించాలి. బతికించకపోతే ప్రజా చైతన్యం, ఆయన ఇచ్చిన చైతన్యానికి అర్థం లేదు. ఆయన పాటలన్నీ రావాలని నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను. అయితే ఇవాళ ఒక్క పాట, దానికి అదనంగా ఆయన మీద రాసిన పాట రిలీజ్ చేయడం కూడా సంతోషమే. కానీ నెక్స్ట్ మీటింగ్లో ఆ పాటలన్నీ కూడా రావాలి. అది ఒక ఆయన చరిత్ర వచ్చింది పుస్తకం, కానీ అందులో చేరాల్సినటువంటి అంశాలు చాలా ఉన్నాయి. సిక్స్టీ నైన్లో నలభై ఎనిమిది రోజులు నలభై ఎనిమిది గంటలు పోలీస్ స్టేషన్లో చిత్రవధ చేసినప్పుడు మాలాంటి యువకులను, నన్ను ఆయన ఇచ్చినటువంటి, ఆయన మాట్లాడినటువంటి సహకారం మేము మర్చిపోము. ఆయన మనిషి, రాజకీయాలు చూడలే, మనిషిని చూస్తాడు.
ఎంతమంది యువకులను, యువతరాన్ని కదిలించాడు, వాళ్లతో సంభాషించేవాడు. రాజకీయ నాయకులు అనగానే చాలా పెద్దగా అయిపోయి మురిసిపోయి తమకు తామే నో, పౌర సమాజం నుంచి వచ్చిన ప్రతి ఒక్కడు ప్రజలతో సంబంధాన్ని తెంచుకుంటే ఏమవుతుందో చిట్ట చివరి దశలోనే తెలుసుకుంటారు. అయ్యో అని నాలుక కలుసుకుంటారు. పైరవీలు చేయడం కాదు, ప్రజా సమస్యలని తానే ముందుకు తీసుకుపోవాలి. తాను ఏ రంగంలో ఉన్నానని కాదు, ఈ సమస్య ప్రజలది, ఈ ప్రజలని గౌరవించాలి అంటే తనకొచ్చే కిరీటాలను కూడా పక్కన పెట్టాలి. అది సత్యన్న నేర్పిన పాఠం. చివరి వారి చివరి దాకా కూడా ఆయన ఎక్కడా కూడా భేషజానికి పోలేదు. తన సమాజం, తన ప్రజలు, తన శ్రామికులు, అట్టడుగు వర్గాల ప్రజలు, వీళ్ళ గురించి ఆలోచించాడు. అది ఎంత గొప్ప విషయం. అయితే ఆయనలో ఒక పెద్ద రెబెల్ ఉన్నాడు. ఆ రెబెల్ తన కోసం కాదు, ప్రజల కోసం, ప్రజా దృక్పథం కోసం, ప్రజా పాలకులను ఎదిరించాడు. తెలంగాణకు ఐకాన్గా ఉన్నటువంటి ఒక మహా లీడర్ని కూడా దూరం పెట్టేసి తాను దూరం జరిగి తన మానాన తాను ఉండిపోయాడు. అట్లాంటి కవుల చరిత్ర మనం వెలికి తీయాల్సినటువంటి ఉంది, కళాకారుల చరిత్ర తీయవలసి ఉంది. తెలంగాణ ప్రజల మట్టిలో కలిసిపోతున్న మాణిక్యాల లాంటి కళాఖండాలను తీయవలసి ఉంది. అప్పుడు సత్యన్నకు మనము నిజమైన నివాళి అర్పించినట్టు. లేకపోతే ఆయన ప్రజా కళలని ప్రేమించినంతగా మరొక నాయకుడు మనకు తెలియదు. తెలంగాణని అర్థం చేసుకున్నాం అనుకున్నటువంటి పాలకులు గత పదేళ్లుగా ఏం చేశారని మనం అడిగితే జవాబు చెప్పలేరు. ఉపయోగించుకున్నారు తప్ప ప్రజలకు ఉపయోగపడలేదు. ప్లానింగ్ ఉండాలి. ప్రజా పంచాయతీరాజ్ వ్యవస్థ వచ్చినప్పుడు ప్రజలకు ఉపయోగపడాలి, గ్రామాలకు ఉపయోగ.
చూస్తున్నా అది.
గ్రామాలంటే గ్రామ ప్రజలు. ఆ గ్రామ ప్రజల్ని అర్థం చేసుకోలేని ఒక దయనీయమైనటువంటి స్థితిలో పాలకులు ఉన్నారు. గ్రామ సౌభాగ్యాన్ని, సంస్కృతిని, సాహిత్యాన్ని అన్నీ కూడా పంచాయతీరాజ్ వ్యవస్థలో రావాలని ఆశించి తీసుకువచ్చినటువంటి ఒక వ్యవస్థ.
అమ్మా, సీట్లు సీట్లు పెడతారు, సీట్లు పెడతారు తల్లి. ఉండు. వదిలేస్తాడు పండుకో పండుకో పండుకోబెట్టు. అవి పెడతారు ఉండు, ఇంకొక అరగంట అరగంట సేపటి పెడతారు, తినిపోదాం ఉండు.
ఆ వ్యవస్థ ఏమైంది? రాజకీయ గ్రామ రాజకీయాల నుంచి రాష్ట్ర రాజకీయాలకు పాకింది తప్ప ఏమి ఒరిగింది లేదు.
అది కార్యక్రమం అవుతుంటే బెటర్, ఆ కార్యక్రమం అయిపోతే పెడతారు.
ఒక ఒక చోట ఆయన అదే బాధపడతాడు.
ఏ లేదు, ఏమైనా తింటావా? తినిపినా బయట తింటావా?
చీకట్లు పోతాయి, కరెంట్ వస్తుంది. కరెంటు అరవై నుంచి తొంభై వరకు కూడా లేని తెలంగాణ పల్లెలు ఉన్నాయి, ఆదివాసీ పల్లెలు ఉన్నాయి.
అమ్మా ఆకలి అవుతుంది, ఆగురా. తింటావా? పై తినిపించుకొస్తా, తినిపించుకొస్తారా బయట?
ఎవరు అడిగారు?
తింటా? వేరే తింటావా?
కాబట్టి మిత్రులారా, తెలంగాణ వట్టిపోలేదు, తన జూలు విదిలిస్తుంది.
స్వీట్ తింటావా? నిద్రమాపు మీరు అలా చేస్తుంది నిద్రమాపు
ఆకలి అవుతుందని నిద్రపోయింది ఏడున్నరకు.
సత్యన్నం బాటలో నడవడానికి సిద్ధంగా ఉంటుంది, ఉండాలి కూడా.
అద్దా తిందిరా అయితే.
అందుకే సత్యన్న మరొకసారి తెర మీదికి రావాలి.
తినిపించుకొస్తా ఉండు అయితే, ఆకలి అవుతుంది.
ఆయన విగ్రహంతో మనం మొదలు పెట్టుదాం, ఆయన సాహిత్యంతో మొదలు పెడదాం, ఆయన డిక్షన్తో మొదలు పెడదాం, ఆయన వ్యాకరణంతో.
బయట స్వీట్ గట్రా.